హాయ్, హలో, నమస్కారం. మీకు నేను మాఘమాస విశిష్టత గురించి, మాఘమాస ప్రత్యేకత గురించి, ఆ మాఘమాసంలో ఏం చేయాలి, ఎలాంటి విధి విధానాలను పాటించాలనే దాని గురించి చెప్పబోతున్నాను. లోకాలోక ప్రకాశాయ సర్వలోకైక చక్షుషే లోకోత్తర చరిత్రాయ భాస్కరాయ నమో నమః. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసిద్ధ మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఎంతో విశిష్టతమైన ఈ మాఘమాసం సూర్యుడికి చాలా ప్రీతిపాత్రమైనది. సూర్యోదయ సమయంలో ఉదయిస్తున్న కిరణాలు వారి కళ్ళను మాత్రమే కాదు, వారి మొత్తం శరీరం మరియు ఆత్మను కూడా ఉత్తేజపరుస్తాయి. ఉదయాన్నే సూర్యుడి కిరణాలు సోకటం మానవుడికి మంచిదని శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. మానవ శరీరమే ఒక అద్వైతమైన శక్తితో కూడుకున్నదని శాస్త్రవేత్తలు అంటున్నారు. మానవ శరీరంలో ఐదు అంశాలతో చేయబడిందని, గాలి, నీరు, భూమి, అగ్ని, అంతరిక్షాలను అంటే ఆకాశాన్ని, శరీరంలోని అన్ని రోగ నివారణలకు ఈ ఐదు అంశాలు వల్ల మాత్రమే సాధ్యమవుతుందని, ఉదయిస్తున్న సూర్యకిరణాలలో ఈ అంశాలు ఉండడం ఒక విశేషమని చెప్తున్నారు. పలు వ్యాధులు సూర్యుని కిరణాలను ఉపయోగించి నయం చేయవచ్చని కూడా చెప్తున్నారు. గుండె జబ్బులు, కళ్ళు, కామెర్లు, కుష్టి మరియు బలహీనమైన మెదడు మానవులు నిద్ర నుండి మేలుకొల్పేలా చేసేది సూర్యభగవానుడు అని ఋగ్వేదం చెబుతోంది. సూర్యుని కారణంగా అన్ని పనులు చురుగ్గా జరుగుతాయి. జీవకోటి సృష్టి అంతా సూర్యుడి మీద ఆధారపడి ఉంది. సూర్యుడు అనేక భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక బలహీనతలను కూడా తొలగిస్తాడు మరియు ఆరోగ్యకరమైన దీర్ఘాయువుని ఇస్తాడు. సూర్యుడు ఏడు రంగులు ఆరోగ్యానికి చాలా మంచివి మరియు ముఖ్యమైనవి. ఎవరైతే ప్రాతకాలాన్నే స్నానమాచరించి మరియు సూర్యదేవుణ్ణి ప్రార్థించడం చేస్తారో, వారి శరీరానికి సూర్యకిరణాలు తాకుతాయో వారి శరీరం అన్ని రుగ్మతల నుండి విముక్తి పొందుతుంది. వారి యొక్క మేధస్సు పెరుగుతుంది. ప్రతిరోజు సూర్యుడు ఉదయించకముందే, అంటే ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల లోపున సూర్యునికి అర్ఘ్యం మన చేతు రెండు చేతులతో దోసిళ్లలో నీళ్లు తీసుకుని సింధూరవర్ణాయ సుమండలాయ సువర్ణవర్ణాభరణాయ తుభ్యం పద్మాభనేత్రాయ సపంకజాయ బ్రహ్మేంద్ర నారాయణ కారణాయ సురత్నపూర్ణం ససువర్ణతోయం సకుంకుమాఢ్యం సకుశాంసపూజ్యం ప్రదత్తమద్దాయ సహేమపాత్రం ప్రశస్తమగ్యాం భగవాన్ ప్రసీద అని నీళ్లను సూర్యుని చూస్తూ విడిచిపెట్టాలి. కొద్దిసేపు సూర్యునికి నమస్కారం చేసుకుని పూజగదిలో స్వామివారి మూర్తికి దీపారాధన చేయడం చాలా ముఖ్యం. నమస్కారం చేస్తే చాలు, సర్వ సౌఖ్యాలు ఇస్తాడా సూర్యభగవానుడు. అటువంటి మనం ఇంకా శ్రద్ధగా సూర్యదీక్ష చేస్తే మనకు వచ్చే ఫలితం ఎంతో బాగుంటుంది. దీక్షలో ప్రతి ఆదివారం సూర్యనారాయణమూర్తికి ఆవు పాలతో చేసిన పాయసం చేస్తే ఆయనకు అతి ప్రీతి. ఆదిత్య హృదయం చదువుకోవాలి. అలా చేస్తే ఆయన చాలా మనల్ని వృద్ధిలోకి తీసుకుని వస్తాడు. ఆయన ఆశీస్సులు మనకు అందిస్తాడు. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో ముఖ్యమైన తిథి శుక్లపక్ష చవితి. దీనిని తిల చతుర్థి అంటారు. దీనినే కుంద చతుర్థి అని కూడా అంటారు. నువ్వులను తింటారు. నువ్వులతో లడ్డూ చేసి పంచిపెడతారు. ఈ రోజున ఢుండిరాజును ఉద్దేశించి నర్తవ్రతం పూజ చేస్తారు. ఢుండిని ఈ విధంగా పూజించడం వలన దేవతలు సైతం పూజలు అందుకుంటారని కాశీఖండంలో తెలియజేశారు. కుంద చతుర్థి నాడు కుంద పుష్పాలతో పరమేశ్వరునికి పూజించి అర్పించి రాత్రి జాగరణ చేసిన వారికి సకల ఐశ్వర్యాలను పొందుతారని కాలదర్శనంలో చెప్పారు. అయితే సాయంకాలం చతుర్థి ఉంటే ఉత్తమం అని ఈ సందర్భంలో పూజ చేస్తే చాలా మంచిదని తెలుసుకోవాలి. మాఘమాసంలో ప్రాతకాలమున చేసే స్నాన జప తపములు చాలా ఉత్తమమైనది. ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణు తోషణాయ చ ప్రాతఃస్నానం కరోమ్యం మాఘపాప వినాశనం అని చేసిన తర్వాత సవిత్రే ప్రాసవిత్రే చ పరంధామా జలే మమ త్వత్తేజ సమా పరిభ్రష్టం పాపయత్ సత్స్రదా అని చదవాలి. సూర్యభగవానునికి అర్ఘ్యాలు అర్పించాలి. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. కొంతమంది ఈ నెల్లాళ్ళు ముల్లంగి దుంపలు తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి తినడానికి చాలామంది అనుకుంటారు. తినాలిట. నువ్వులను దానం ఇవ్వాలట. రాగి పాత్రలో గోధుమ రంగుగా ఉన్న నువ్వులను పోసి ఆ పాత్రతో సహా దానం ఇవ్వాలట. ఈ నెలలో మరణించిన వారికి అమృతతత్వం సిద్ధిస్తుందట. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ పంచమి నాడే సరస్వతీదేవి జన్మించిందట. రతి మన్మధులను మల్లెపూలతో పూజ చేస్తారట. ఉత్తర భారతదేశంలో విష్ణుమూర్తిని సరస్వతీదేవిని కూడా పూజిస్తారు. బ్రహ్మదేవుడు సృష్టి చేయగా చరాచర ప్రపంచం శ్మశాన నిశ్శబ్దతతో ఉందట.
ఆవేదనతో తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించగా చెట్లుపై ఆ నీటి బిందువులు పడి ఒక శక్తి ఉద్భవించింది. రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకమాలను ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిచ్చింది. ఆ దేవతే వాగ్వేశ్వరీదేవి. వీణావాదం ద్వారా ప్రపంచంలోని స్తబ్దతను, ఉదాసీనతను తొలగించి విద్యాబుద్ధులను అధిష్టాదాత్రి అయి అందించింది ఆ దేవి. అప్పటి నుంచి శ్రీపంచమి రోజును సరస్వతిని పూజించడం జరుగుతోంది. ఇక మాఘశుద్ధ సప్తమి ఇదే సూర్య సప్తమి అంటే రథసప్తమి అని కూడా పిలువబడుతుంది. ఈ రథసప్తమి గ్రహణ దినం వలె ఇది పరమ పవిత్రమైనది. ఆ ఈ రోజును అరుణోదయ కాలంలో ఏడు జిల్లేడు ఆకులు అందులో రేగుకాయలను ఉంచుకుని తలపై పెట్టుకుని స్నానం చేస్తే ఏడు విధాలైన శాపాలు నశిస్తాయట. స్నానానికి ముందు చెరుకుగడతో నీటిని కదిలిస్తారు. నమస్కారప్రియ సూర్య అన్న ఆర్యవాక్య ప్రకారం కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడని తెలుస్తోంది. ఈ రోజున చిక్కుడుకాయతో రథం చేసి కొత్త బియ్యంతో పాయసాన్ని వండి చిక్కుడాకుతో పెట్టి సూర్యునికి నివేదన చెయ్యాలి. అది కూడా ఆచారం. సూర్యుడు తనను పూజించిన సత్రాజిత్తుకి ఈ రోజునే శమంతకమణిని ప్రసాదించాడు. హనుమంతునికి వ్యాకరణ శాస్త్రాన్ని, యజవాక్యులనికి యజుర్వేదాన్ని బోధించాడు. ఆరోగ్యం భాస్కరాదిచేత్ అన్న వాక్యం ప్రకారం ఆరోగ్యం కొరకు ఆదిత్య హృదయ పారాయణం చేయాలి. రథసప్తమి నాటి స్నానం సప్త సప్త మహాసప్త ద్విపా వసుంధర కోటి జన్మార్జితం పాపం వినశ్యతి తత్కర్షణాత్ అన్నట్లుగా పాప విముక్తి కలిగిస్తుందట. భీష్మాష్టమి మాఘమానస్య చతుష్టమ్యం శుక్లపక్షే చ పార్థవ ప్రజాపక్షే చ నక్షత్రే మధ్యాప్రాప్తే దివాకరే. శోభకృతనామ సంవత్సరంలో మాఘమాసంలో శుక్లపక్షంలో రోహిణీ నక్షత్రం ఉన్న అష్టమి నాడు మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తిన ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో భీష్మ పితామహుడు ధ్యానహితుడై ప్రాణాలను విడిచిపెట్టాడు. స్వచ్ఛంద మరణం ఆయనకి వరం. ఆయనకు తర్పణాలను విడిచిపెట్టడం, నలగంట పెట్టినప్పుడు నుంచి పెట్టిన గొబ్బెమ్మలను ఎండబెట్టి దాచి ఆ పిడకలతో పాయసాన్ని వండి నివేదన చేయడం ముఖ్యం. అష్టమి నాడే దైవ సయుజ్యం పొందిన శ్రీకృష్ణుని సమక్షంలోనే విష్ణు సహస్రనామంతో ఆయనను కీర్తిస్తూ మోక్షం పొందాడు. కాబట్టి ఏకాదశిని ఆయన పేరుతో ఏర్పాటు చేశారు. భీష్మ ఏకాదశి నాడు విశేష పూజలు చేయడం ఆనవాయితీ. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారములు మహిమాన్వితాలే. ఈ విధంగా మాఘమాసమంతా శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే. మాఘమాసమున అనగా మకర రాశిలో రవి ఉండే తరుణంలో నెల రోజులు నియమ నియమానుసారము మాఘమాస స్నానం చేస్తే చాలు, వారి వారి కోరికలు తప్పక నెరవేరుతాయని పద్మపురాణంలో ఉత్తరఖండంలో పేర్కొన్న. ఇంకా మిగిలినది తర్వాత చెబుతాను. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని మ్రోగించండి.